హాయ్ అండి అందరికీ, నేను Ravinayak SAIRAM HOME CARE SERVICES HYDRABAD. మా సర్వీసెస్ వచ్చేసి ఏపీ తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా మేము వర్కర్స్ని పంపిస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైనా మీరు రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. ఎందుకంటే మా దగ్గర వచ్చేసి బేబీ కేర్ టేకర్స్ని తీసుకుంటాము, చిన్నపిల్లల్ని చూసుకోనికి తీసుకుంటాము, అలాగే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు చూడడానికి తీసుకుంటాము, దానితో పాటు ఇంటి పనికి వంట పనికి కూడా తీసుకుంటాము. దీనికి సపరేట్ సపరేట్ ఏజ్ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో ఏ ఏజ్ వాళ్ళు కావాలి ఏంటనేది కూడా చెప్తున్నాను. చిన్నపిల్లల్ని చూసుకోనికైతే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. అదే ఇంటి పనికి వంట పనికి. వృద్ధులను చూసుకోనికి అయితే మాత్రం, పెద్దవాళ్ళని చూసుకోనికి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి ఫీమేల్ పేషెంట్ కేర్ టేకర్ కావాలి, ఆడవాళ్ళు కావాలి. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ సంతోష్ నగర్లో female patient care taker duty ఉన్నది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. ఎందుకంటే ఉండడానికి రూమ్ కూడా ఇస్తారు, దానితో పాటు మూడు పూటల భోజనం కూడా వాళ్ళే వాళ్ళే ఇస్తారు. కాబట్టి సింగిల్గా లేడీ లేడీస్ మాత్రమే కావాలి. ఎందుకంటే కొంతమంది తెలియక మేము భార్యాభర్తలం ఇద్దరం వస్తామని కూడా కాల్ చేస్తున్నారు. దయచేసి ఫీమేల్ పేషెంట్ కేర్ టేకర్కి సింగిల్గానే లేడీ కావాల్సి వస్తుంది. వచ్చిన వాళ్ళు కనీసం ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఖచ్చితంగా కనీసం ఒక రెండు నెలల పైనే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము నెల చేసి వెళ్ళిపోతాము, పది రోజులు చేసి వెళ్ళిపోతాము, ఇరవై రోజులు చేసి వెళ్ళిపోతామంటే మాత్రం అలాంటి వాళ్ళనైతే మేము తీసుకోవడం లేదు. మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. నేను ఆఫీస్ నెంబర్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది ఈ వీడియో లాస్ట్లో, లాస్ట్ వరకు చూడండి. Total bed ridden patient, address వచ్చేసి హైదరాబాద్ సంతోష్ నగరు. టోటల్ తను బెడ్ రీడనే ఉంటారు. వన్ సైడ్ ఒక పక్క ఎడమ కాళ్ళు ఎడమ చెయ్యి పెరాలసిస్ పక్షవాతం వచ్చి టోటల్ బెడ్ రీడన్ అయ్యారు. కాబట్టి తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మాకు కాల్ చేస్తున్నారు, సార్ ఒకవేళ మేము వెళ్ళిన చోట ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా సార్ మమ్మల్ని వేరే చోటికి మారుస్తారా, ఇంటికి పంపించేస్తారా అంటే, మేము ఒకవేళ మీరు వెళ్ళిన చోట మీకు డ్యూటీ నచ్చకపోయినా, లేదు అంటే కస్టమర్ వాళ్ళకు మీ బిహేవియర్ అట్లాంటివి ఏమైనా నచ్చకపోయినా సరే ఖచ్చితంగా వేరే ఇంటికి అనేది తప్పకుండా మారుస్తాము. డ్యూటీ అనేది వేరే, ఒకవేళ ఆ డ్యూటీ నచ్చకుంటే వేరే డ్యూటీకి మారుస్తాం. కానీ ఖచ్చితంగా అగ్రిమెంట్ ప్రకారం అయితే మాత్రం టూ మంత్స్ ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి మీరు ఫోన్ చేయాలంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి ఒక టైమింగ్స్ అనేది ఉంటుంది. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడైనా కాల్ చేయండి, మేము తప్పకుండా మీతోటి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామంది కాల్ చేస్తుంటారు. ఎందుకంటే ఇది యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మాది ఇన్స్టాగ్రామ్ కూడా ఛానల్ ఉంటుంది, ravinayak services అని కొడితే అక్కడి నుంచి కూడా వస్తుంది. కాబట్టి చాలామంది కాల్ చేస్తుంటారు, వేల మంది చేస్తూ ఉంటారు. ఎందుకంటే టోల్ ఫ్రీ నెంబర్ కాబట్టి మీరు ఫోన్ చేసినప్పుడు మా ఆఫీస్ నెంబర్ బిజీ వచ్చినా లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీ పేరు, మీ ఆధార్ కార్డు, మీ డీటెయిల్స్, మీ ఫోటో, దా దాంతోపాటు మీరు ఏ ఊరు నుంచి రావాలనుకుంటున్నారు, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు వాయిస్ రికార్డ్ పంపిస్తే దానికి మేము మళ్ళీ ఒక గంట సేపు రెండు గంటలకు తర్వాత చూసినప్పుడు మళ్ళీ వాయిస్ రికార్డ్ పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బ్యాగు, ప్లేటు, గ్లాస్, దానితో పాటు బెడ్షీట్లు అవన్నీ ఖచ్చితంగా మీరు బట్టలు అవన్నీ కనీసం ఒక రెండు మూడు నెలలకు సరిపడా ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలా మందిని పంపించేస్తున్నాం మళ్ళీ రిటర్న్. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఒక రెండు జతలు లేదా ఒక జత తీసుకొని వస్తున్నారు, సార్ మేము ఇక్కడ తీసుకుంటామంటే మీరు వచ్చేటప్పుడు ఇంటికాడ నుంచి మేము ప్రతి వీడియోలో చెప్తున్నాం, మీరు కావాల్సిన ఒక రెండు నెలలు మూడు నెలలకు సరిపడా తెచ్చుకొని రండి అని ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు రావాలనుకుంటే మాత్రం రావచ్చు, డ్యూటీలు అయితే ఉన్నాయి. ఈ ఒకటే డ్యూటీ కాదు, ఇంకా వేరే డ్యూటీస్ కూడా ఉన్నాయి. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా చెప్తాను, double nine four nine zero nine four six zero seven. ఈ రెండు నెంబర్లకు కాల్ చేయవచ్చు. ఈ ఫస్ట్ నెంబర్కి అయితే వాట్సాప్ ఉండదు, కానీ సెకండ్ నెంబర్కి అయితే వాట్సాప్ ఉంటుంది. మళ్ళీ చెప్తాను, వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీరు వచ్చే వాళ్ళు మాత్రం ఈ నెంబర్కి కాల్ చేసి రండి.